హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజైతే నేను మొన్న చేపల పులుసు పెట్టాను కదండి, ఈ చేపలు ఇప్పుడు నేను ఫ్రై చేయడానికి మ్యాగ్నెట్ చేస్తున్నాను. ఇదిగోండి, పది ముక్కలు పైన ఉన్నాయి. ఒక స్పూన్ ఉన్నర కారం వేసాను, కొంచెం సాల్ట్ సాల్ట్ వేసాను, కొంచెం ధనియాల పౌడరు, ఇది జీలకర్ర మెంతులు పౌడర్ చేసిన పౌడర్ ఒక అర స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్టు ఇది మాత్రం పడుతుంది, కొంచెం నిమ్మరసం, కొంచెం ఆయిల్, ఇవన్నీ వేసుకోం కదా. ఇందులో కొంచెం ఫిష్ మసాలా వేస్తానండి. ఏంటి లేదా అల్లం గారు ఇంకా వేసాను కదండి. ఇప్పుడు ఇవన్నీ ముక్కలు పట్టించేస్తాను. పెరుగది అయితే నేను చూసారా, ఇదంతా మనం కలిపేసుకున్నాం కదండి. ముక్కలు పట్టించేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ముక్కలకన్నీ ఇది కూడా పసుపు అదేసి పట్టించాను. ఇలా మనం డీప్ ఫ్రై చేసుకుందామండి. పక్కన పెట్టేసి ఇప్పుడు రైస్ అది కడుగుతాను. మీరు కూడా ఇలాగనే ఫ్రైకి కలుపుకుంటారు. ఇంకా ఉప్పు అయితే తక్కువ వేస్తున్నాను నేను.
ఇలా మ్యాగ్నేట్ చేసేసుకుంటే ఇవి ఒక అరగంట మనకి నానుతుంది కాబట్టి. చూసారా, రైస్ వండేసేటప్పటికి బాగా చక్కగా మ్యాగ్నేట్ అవుతుంది. అన్నీ వేసాం కాబట్టి చూసారా. చూస్తారు కదా, ఇదిగోండి ఇలా మనం వన్ బై వన్ ముక్కలు ఇలా పెట్టేసుకుందాం. చూస్తారు కదా, ఇదిగోండి చూసారు కదా, అల్లం అన్నీ కూడా ఎలా పట్టించేసాను. ఇవి ఇలా మనం ఒక అరగంట గంట వదిలేస్తే రైస్ చేసిన తర్వాత శుభ్రంగా మనం ఫ్రై చేసుకుందాం అండి. అది ఇప్పుడు ఇందులో వేసుకుందాం అండి. చూసారు కదా, ఇప్పుడు ఫ్రై ఎలా చేసుకోవాలో మనం చూపిస్తాను. రైస్ చేసాకని ఇలాగే ఇది శుభ్రంగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాము. చక్కగా ఈ కారాలు ఉప్పులన్నీ కూడా దానికి పడతాయి, సరిపోతుంది. మనం ఉప్పు కూడా చూసుకోవాలన్నమాట. నేను ఇలాగా కొంచెం ఉప్పు కూడా చూసు ఉప్పు కూడా సరిపోయిందండి. దీంట్లో మనం పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి రైస్ అయిపోతుంది. తర్వాత చేప ముక్కలు మనం వేపేసుకుందాం అన్నమాట. అన్నం అయితే ఎక్కువ వాచుతానండి నేను, కుక్కర్ ఎప్పుడప్పుడు పెడతాను మా పిల్లలు వచ్చినప్పుడు. మేము ఆచిన అన్నమే తింటాం అన్నమాట. చూసారా, మీరు అందరూ ఏం కర్రీ చేసుకున్నారు, ఏం టిఫిన్ చేసుకున్నారు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈరోజైతే నేను చేపలు ఉన్నాయి కదండి, మన పులుసు పెట్టాను, కొన్ని ముక్కలు తీసాను, అవి ఫ్రై చేసేస్తాను అన్నమాట. ఇప్పుడు మనం రైస్ వాష్ చేసుకుందామండి. ఇదిగోండి అన్నం వాష్ చేసాను, ఆయిల్ పొయ్యి మీద పెట్టాను, ప్యాన్ పెట్టి చేప ముక్కలు ఇదిగోండి మస పట్టించి పక్కన పెట్టాం కదా. డీప్ ఫ్రైలోకి మనం కొన్ని పచ్చిమిర్చి ఇలా చీ ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకుని కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. చూసారా, కరివేపాకు. ఇప్పుడు డీప్ ఫ్రై ఆయిల్ వీటెక్కాక మనం చేసుకుందాం. ఆయిల్ వీటెక్కిందండి. మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి వేసుకుందాం.
నాలుగు నేను ముక్కలు వేసుకున్నామండి. వేసేస్తాను. ఇంకొక వాయి అవుతుంది. ఇప్పుడు మనం లాస్ట్లో వేసుకుందామండి. అలా మూత పెట్టేసుకుందాం మనం. చేయగలుగుతున్నాం. అలాగ మనం నెమ్మదిగా ఇవి ఫ్రై చేసుకునేదాకా మూత పెట్టుకుందామండి. చూసారా, మూత పెడతాను. ఒకసారి మనం టర్న్ టర్న్ ఇలాగా తిప్పుకుందామండి. ఇదిగోండి, ఇది కూడా తిప్పాను. ఇదిగోండి, ఇది ఒకటి ఇంకా తిప్పుతాను. ఇలాగ చేపల ఫ్రై, చేపల కూరలు త్వరగా అయిపోతాయండి. ఇది తిరగట్లేదు. ఓకే, జాగ్రత్తగా మనం ఇట్లా పచ్చిమిర్చి కూడా వేద్దాం, కరివేపాకు కూడా వేద్దాం. అలా మూత పెట్టుకుంటే సింపుల్గా సన్న సెక మీద ఫ్రై అవుతాయి. ఇదిగోండి, చూసారా ఎలా ఫ్రై అయినాయో ముక్కలు. ఇదిగో చూసారా ముక్క దగ్గరికి. ఇంకా ఆయిల్ ఇలాగా తీసేస్తాం. ఇలా ఫ్రై అయితే మనం తీసేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఇలానే ఫ్రై చేసుకుంటారా? నేనైతే ఇలా చేస్తాను అన్నమాట. ఇప్పుడు ఈ కరివేపాకు, పచ్చిమిర్చి చక్కగా వేగి అవి అన్నంలో కలుపుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇవి తీసేసుకుందామండి. ఇలాగా తీసేస్తాను. చూసారా ఫ్రై ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎక్కువ చేప తీసుకొచ్చాడు, ఎక్కువ పెద్ద చేప తెచ్చేస్తారన్నమాట. మేము ఉండేది ఎంతమంది, అందుకు కొన్ని ముక్కలు పులుసు పెట్టిన సరిపోతాయి మాకు. ఇదిగోండి మళ్ళీ ఇంకో కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా మనం వేసేసుకుందాం. సరిపోతుంది. చూసారు కదా, అంతే అండి. ఈరోజైతే ఇంకా కొంచెం ఆయిల్ పెట్టాక మనం సిమ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ కరివేపాకు అది మనం పచ్చిమిర్చిలు వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ పెట్టాక తర్వాత మూత పెట్టేస్తాను నేను. ఇవిగోండి, ఇవి కూడా ఒక్కసారి టర్న్ చేసేసుకుంటున్నాం. మళ్ళీ ఇంకొకసారి టర్న్ చేసేస్తాను, ఇంకా అయిపోతాయి. చూసారా, కొంచెం ఇంకొక రెండు నిమిషాలు. ఆ నూనె ఆయిల్ చూసారా ఎలా టబ్బు అంటుంది, అది ఆగిపోతే చేప ముక్కలు వేగిపోయినట్టే మనకి. ఒక్క నిమిషం, ఈ ముక్క బండగా ఉంది సరే కదా. తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే సరిపోద్ది. మీరందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్ చేస్తూ ఉండండి. నా వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ అమ్మమ్మ గారి ఛానల్ని, కుమి అమ్మమ్మ గారి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా ఒక్క నిమిషం వదిలేస్తే ఇవి కూడా వేగిపోతాయి. ఇప్పుడు మనం తీసేసుకున్నామండి. వాతావరణం చాలా బాగాలేదు, కూల్ కూలు వెదర్ కూల్గా ఉందండి. చంటి పిల్లల్ని చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి చంటి పిల్లల్ని, పెద్ద వయసు ఉన్న వాళ్ళని. మా నాన్నగారికి కూడా పాపం బయటకైతే వెళ్ళకపోతున్నారు, నాకు కూడా అంతగా బాగోదు. మీరు చంటి పిల్లల విషయంలో గట్టా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ టైంలోనే వాళ్ళకి కఫం పడుతుంది. కొంచెం జీలకర్ర రసం అది పిల్లలకు పెట్టుకుంటే మంచిది. రెండు రోజులకు ఒకసారి పెద్దవాళ్ళు కూడా తీసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, రసం తీసుకుని తాగితే చాలా మంచిదన్నమాట. చంటి పిల్లలకు ముఖ్యంగా జీలకర్ర చక్కగా రోజు రోజు చే పట్టుకుంటే పిల్లలకి చాలా బాగుంటుంది. చంటి పిల్లల తల్లులకి చాలా చాలా చల్లగా ఉంటుందండి. బయటికి రాలేకపోతున్నాం. కొంచెం ఆస్మా కంప్లైంట్లు ఉన్నవాళ్ళు నాకులాగా అసలు బయటకు వస్తేనే దగ్గు ఆయాసం వచ్చేస్తుంది. అదన్నమాట. ఎండలంటే ఎండలు అంటాం, వర్షం అంటే వర్షం అంటాం, శీతాకాలం అంటే శీతాకాలం అంటాం. మానవుడుగా మనుషులు అయితే ఏ కాలాన్ని భరించలేకపోతున్నాం. ఏదో షాకు చెప్తానే ఉంటున్నాం అన్నమాట అండి. సరే అండి, చేపలు అయిపోయాక తీసి పెట్టేద్దాను. ఇదిగోండి చేపల ఫ్రై మొత్తం అయిపోయింది. మనం ఇలా కొత్తిమీర గార్నిష్ చేసేసుకుంటే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడివేడి రైస్. ఈరోజు లంచ్ అయితే మాకు చేపల ఫ్రై చేశాను అనమాట. ఇంట్లో మనకి ఇంకా కూరలు అవి ఉన్నాయండి, చేపల పులుసు అది ఉంది, మనకి కాలీఫ్లవర్ కర్రీ కూడా ఉంది. ఇంకా మరి చారు అది ఏం పెట్టట్లేదు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ వీడియో చూసి ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, మర్చిపోవద్దు. కామెంట్ కూడా చేయండి. ఈ ఫ్రై ఎలా చేసానో ఫుల్ వీడియోగా పెడుతున్నాను కాబట్టి చూసి కామెంట్ కూడా చేయండి. తప్పకుండా లైక్ చేయండి. లైక్లు మర్చిపోతున్నారు, లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది, సబ్స్క్రైబ్ కూడా పెరుగుతారన్నమాట. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.